తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యాలయం, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్, హైదర్గూడ, హిమాయత్ నగర్, హైదరాబాద్లో ఘనంగా జరిగిన శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి జయంతి వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారు హాజరై పుష్పాంజలి ఘటించి కృష్ణస్వామి ముదిరాజ్ గారు జాతికి అందించిన అలనాటి సేవలు నేటికి చరిత్ర పుటల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే విధముగా వారిని స్మరించుకుంటూ భవిష్యత్ తరాలకు చరిత్రను అందించే విధంగా మనం కృషి చేయాలని, ఆయన చూపిన మార్గంలోనే రెండు వేల పద్నాలుగు తెలంగాణ ముదిరాజు మహాసభ స్థాపించబడిన నాటి నుండి నేటి వరకు అందరి సహాయ సహకారాలతో ముదిరాజ్ జాతికి శక్తి వంచన లేకుండా సేవలను అందిస్తూ తెలంగాణ ముదిరాజు మహాసభ పయనం ప్రారంభమైనదని, రాబోయే రోజుల్లో మన చిరకాల వాంఛ అయిన మరిన్ని అంశాలను సాధించుకోవడంలో ఖచ్చితమైన ప్రణాళిక, కార్యాచరణతో ముందుకు సాగుతామని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు ముదిరాజ్ గారు, ముదిరాజ్ అధ్యయన వేదిక చైర్మన్ ప్రొఫెసర్ నీలా రాములు ముదిరాజ్ గారు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు మోరె రవికాంత్ ముదిరాజ్ గారు, కొట్టాల యాదగిరి ముదిరాజ్ గారు, ముద్రబోయిన యాదగిరి ముదిరాజ్ గారు, బల్ల సత్తయ్య ముదిరాజ్ గారు, యువత మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కృపాసాగర్ ముదిరాజ్ గారు, రాష్ట్ర నాయకులు రొయ్యల కృష్ణమూర్తి ముదిరాజ్ గారు, నరసింహులు ముదిరాజ్ గారు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కార్యదర్శులు దమ్మిగారి కనకయ్య ముదిరాజ్, బొక్క శ్రీనివాస్ ముదిరాజ్, యువత రాష్ట్ర కార్యదర్శి మేకల రవి ముదిరాజ్, చెరుకు సాంబమూర్తి ముదిరాజ్ తదితర ముదిరాజ్ బంధువులు వంద మందికి పైగా పాల్గొన్నారు.
అనేక సంవత్సరాలు కృష్ణస్వామి గారి జయంతి ఉత్సవాన్ని మనం జరుపుతూ వచ్చినాం. మనం దాదాపు సంఘం స్థాపించిన నాటి నుంచి బలంగా జరపడం, ఈ భావవ్యాప్తిని కింది వరకు తీసుకుపోయిన కారణమే ఇలా సికింద్రాబాద్లో కృష్ణస్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయడం కానీ, అనేక ప్రాంతాల్లో కొరివి కృష్ణస్వామి విగ్రహాలు పెట్టడం, అక్కడక్కడ పండుగ సాయన్న విగ్రహాలు, కొన్ని ప్రాంతాల్లో పోలీస్ కృష్ణన్న విగ్రహాలు ఇవాళ రావడం జరుగుతుంది. అమరవీరుల స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలన్న సంకల్పం కొద్దీ మనం చేసిన కార్యక్రమాలే వీటన్నిటికీ స్ఫూర్తి ప్రధానంగా వచ్చినాయి. కృష్ణస్వామి గారు సంఘాన్ని స్థాపించి ఒక వంద సంవత్సరాలు దాటింది. వారి విగ్రహం పెట్టడానికి మనకు కూడా వందేళ్ళు పట్టింది. ఇవాళ కనీసం వందేళ్ళకైనా విగ్రహాన్ని తేవడంలో అనేక మంది సహకరించినారు. అక్కడ స్థానిక శాసనసభ్యులు కావచ్చు, ఆనాటి కంటోన్మెంట్ మాజీ సభ్యులు కావచ్చు, అనేక మంది. వాస్తవంగా వారు కంటోన్మెంట్ ప్రాంతాన్ని పరిపాలించలే, వారు మేయర్గా హైదరాబాద్ నగరానికి ఉన్నారు. అయినప్పటికీ హైదరాబాద్ ఏదో ఒక చోట మనం అవకాశం ఉన్న చోట పెట్టాలన్న సంకల్పం కొద్ది చేస్తే అనేక మంది దాతలు దానికి చందాలు ఇచ్చి, విరాళాలు ఇచ్చి విగ్రహాన్ని పెట్టినారు. స్థలం తీసుకోవడమే చాలా గొప్ప విషయంగా దాంట్లో నేను భావిస్తున్నాను. ఆనాటి ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న సెక్రటరీ, ప్రిన్సిపల్ పిఎస్గా ఉన్న అజిత్ రెడ్డి గారు కూడా అక్కడ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కంటోన్మెంట్ ఉండే వారు కూడా సహకరించినారు. మరి రాజశేఖర రెడ్డి గారు సహకరించినారు, సాయన్న గారు సహకరించినారు. అనేక మంది సహకారంతో ఆ స్థలాన్ని సేకరించడం, దానికి గద్దె దిమ్మలు కట్టడం, మరి విగ్రహ ప్రతిష్టాపనకు దాతల సహకారంతో ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వారందరి యొక్క స్ఫూర్తి ముదిరాజ్ జాతి యొక్క అభ్యున్నతి కోసమే వారి కార్యక్రమాలు చేసినారు. మనందరం కూడా పెద్ద ఎజెండా ఉన్నది. అందులో ముదిరాజులను బీసీడీ నుంచి ఏ కలపాలనే ఒక ఎజెండా మనం మీరంతా మీ అందరి సహకారంతో అన్ని రెవెన్యూ కార్యాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. అక్కడక్కడ ఏమైనా మిగిలిపోతే ఇస్తాం. ఈ రెండో దశలో శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, మంత్రులకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలో మొదలు పెడదాం. అది అయిపోయిన తర్వాత జిల్లాల వారీగా అన్ని కలెక్టర్ కార్యాలయాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని చేద్దాం. ఇంతకుముందే అక్కడ బుర్ర జ్ఞానేశ్వర్ గారు కూడా వస్తే చెప్పినాను వారికి. వారు వాకిటి శ్రీహరి గారు ఇలా ప్రభుత్వంలో ఉన్నారు. వారు ఎప్పుడైనా టైం తీసుకుంటే, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర టైం తీసుకుంటే అందరం పోయి కలుద్దాం, కలిసి మన సమస్యలు కూడా పరిష్కరించడానికి పనిచేద్దామని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ అనేక మంది మన జాతి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకునే పోయే విధంగా మన కార్యక్రమాలు రూపొందిద్దాం. ఇవాళ ముదిరాజు కార్పొరేషన్ కూడా వచ్చింది, కానీ యాభై కోట్ల రూపాయలే దానికి కేటాయించినారు. వారికి కూడా ఒక ఐదు వందల కోట్ల వరకైనా కనీసం బడ్జెట్ తెచ్చుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ముదిరాజుల కోసం ఏమైనా స్కీములు రాయొచ్చు. ఐదు వందల రూపాయలు అయితే మనకు పప్పు బెల్లాలకు కూడా సరిపోవాలి మన ముదిరాజులందరూ పంచితే. మరి అటువంటి పరిస్థితి ఉండకూడదు.
जोहार कोरवी कृष्ण स्वामी मुदिराज की जोहार कोरवी कृष्ण स्वामी मुदिराज की जोहार कोरवी कृष्ण स्वामी मुदिराज जोहार कोरवी कृष्ण स्वामी मुदिराज జై ముదిరాజ్ జై ముదిరాజ్ జై ముదిరాజ్ జై ముదిరాజ్.
జోహార్ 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 జోహార్. జై ముదిరాజ్ జై ముదిరాజ్ జై ముదిరాజ్ జై ముదిరాజ్.